హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియోని కూడా షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు చూసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. ఒక లైక్ ఇచ్చి వీడియో చూస్తే అంటే మీ ఎనర్జీ ఏదో ఒక విధంగా ఇస్తే మీకు ఇది రీడింగ్ అనేది కనెక్ట్ అయ్యి రీడింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఫ్యూచర్లోనైనా, ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో రిజనేట్ అవుతుంది, కొందరికి ఇప్పుడైనా కావచ్చు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది ఇవ్వబడతాయి. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. కామెంట్స్లలో మీకు రిజనేట్ అవుతున్నాయా లేదని కూడా పెట్టండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే ఇప్పుడు ఫ్యూచర్ అయినా రిజనేట్ అవుతాయి. ఏ ఏంజిల్స్ నెంబర్ అన్నా పెట్టి క్లెయిమ్ చేసుకోండి ఈ పాజిటివ్ ఎనర్జీని. కామెంట్స్లలో పెట్టండి, రిప్లై ఇవ్వండి. మీ ఎనర్జీ ఏదో ఒక విధంగా అయితే రీడింగ్ ఏదో ఒక విధంగా అయితే ఇవ్వండి. షేర్ అన్నా చేయండి, లైక్ అన్న ఇవ్వండి, లేకపోతే కామెంట్స్లోనన్నా పెట్టండి. రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలంటే ఎందుకు భయపడుతున్నారో చూద్దాము. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి, రీడింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. యూనివర్స్, మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్ దగ్గర రావడానికి ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళ మనసులోనే ఎందుకు బాధపడుతున్నారు మా వ్యూవర్స్ గురించి? మా వ్యూవర్స్ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఎందుకు భయపడుతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ దగ్గరికి రావాలంటే ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు? మా వ్యూవర్స్ దగ్గరికి రావాలంటే ఎందుకు భయపడుతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ దగ్గరికి రావాలంటే మా వ్యూవర్స్ పార్ట్నర్ ఎందుకు భయపడుతున్నారు? వీళ్ళకి ఎవరైతే ద్రోహం చేశారో వీళ్ళ దగ్గరికి రావాలంటే ఎందుకు భయపడుతున్నారు? వీళ్ళని ఎందుకు కలవలేకపోతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ అయినా సరే ఎవరైనా సరే అండి, మీకు ఎవరైతే చీటింగ్ చేసిపోయారో మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే వాళ్ళు భయపడుతున్నారంట. ఎందుకో చూద్దాము. అది మీ పార్ట్నర్ అయినా కావచ్చు, మీ రిలేటివ్స్ అయినా కావచ్చు, మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా సరే మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారంట. ఎందుకో చూద్దాము. కార్డ్స్ కనిపిస్తున్నాయా?
మళ్ళీ అడుగుతారు కామెంట్స్లలో అక్క కార్డ్స్ కనిపించట్లేదు అని. Okay, bottom of the deck వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్. పాస్ట్లో వీళ్ళు మీ ఫ్రెండ్స్ అన్నా కావచ్చండి, మీరు బాగా నమ్మిన పర్సన్లు, మీరు వాళ్ళని ఏంజిల్స్ కలిపింది అని ఒకరి మీద ఒకరికి మీకు అభిమానం ఉండొచ్చు. అది మీ పార్ట్నర్ అన్న, మీ లవర్ అన్నా కావచ్చు, లేకపోతే మీ హస్బెండ్ అన్నా కావచ్చు, మీ ఫ్రెండ్స్ అన్నా కావచ్చు, ఎవరైనా సరే అండి. మీరు ఎవరైతే వాళ్ళు మీ సోల్మేట్స్ అని మీరు అనుకున్నారో వాళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని చీటింగ్ చేసి, అది డబ్బు పరంగా అన్నా కావచ్చు, ఎమోషన్స్ పరంగా అన్నా కావచ్చు, ఏదో ఒక విధంగా అయితే మిమ్మల్ని అయితే చీటింగ్ చేసి వెళ్ళిపోయారండి. లేకపోతే మీ ఐడియాస్ అన్నా కావచ్చు, మీ డబ్బు పరంగా, ఎమోషన్స్ పరంగా మీతోనైతే ఎవరైతే ఒక డెవిలిష్ నేచర్తోని మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళు ఇప్పుడు చాలా గిల్టీగా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో, మీ తీసుకొని ఎవరైతే వెళ్ళిపోయారో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారండి వాళ్ళు. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసిందండి వాళ్ళకి, మీరే తన సోల్మేట్ అని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో మీరు అనుకున్నారు, కానీ అక్కడి నుంచి అయితే చీటింగ్ ఎనర్జీ అయితే కనిపించిందండి. చీటింగ్ ఎనర్జీ అయితే చేశారు వాళ్ళు. మీ ఐడియాస్ని, మీ డబ్బుని, మీ ఎమోషన్స్ని, మీ ఇదంతా మిమ్మల్ని మోసం చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అది మీకు మీ ఎనర్జీతో ఎవరైతే కనెక్ట్ అయ్యి ఉన్నారో వాళ్ళు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి, మీరే తన సోల్మేట్, మీరే దేవుడిచ్చిన బంధము, మిమ్మల్ని చీటింగ్ చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలని చూసినా కానీ వాళ్ళు మర్చిపోలేకపోతున్నారండి. ఎందుకు మర్చిపోలేకపోతున్నారంటే ఈ మీ ఏవైతే కనెక్షన్ అయితే ఉందో అది యూనివర్స్ కలిపిన బంధము అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకి వేరే చాయిసెస్ ఉన్నా కానీ మిమ్మల్ని అయితే మర్చిపోలేకపోతున్నారు. పదే పదే మిమ్మల్ని చూస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేకపోతున్నారండి. మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది, చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పైన అయితే చాలా ప్రేమ ఉంది. మీరే తన యూనివర్స్ కలిపిన బంధము అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని యూనివర్స్కి అయితే ప్రేయర్ చేస్తున్నారు. కొందరికి ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ కూడా ఉందండి.
మీ లైఫ్లోకి అయితే రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అంటే పాస్ట్లో వీళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేరు, ఎక్కడ తిరిగి మీ నుంచే వాళ్ళకు ఎఫర్ట్స్ పెడుతూ పెడుతూ ఉన్నారు. మీ వాల్యూ వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది. యూనివర్స్ వాళ్ళకి బాగా లెసన్స్ నేర్పించింది. ఇప్పుడు మీకు ఇక్కడ ఏదైతే చీటింగ్ చేసిపోయారో వాళ్ళకు కూడా అక్కడ అదే చీటింగ్ ఎదురయ్యింది కాబట్టి ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి మీ లైఫ్లోకి రావాలి, మీరే తన సోల్మేట్ అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి. అది లవర్స్ అయితే ఫ్యామిలీ చూస్తున్నారు, ఫ్యామిలీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో వేరే చాయిసెస్ ఉన్నా కానీ మిమ్మల్ని చూస్ చేసుకుందామని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీకు తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో పాస్ట్లో మీతో షేర్ చేసుకోలేదు. కొందరు డబ్బు పరంగా మోసం చేసి మీకు డబ్బులు ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఎమోషన్స్ పరంగా మిమ్మల్ని చీటింగ్ చేస్తే మీ లవర్ మీతోని మీ ఏవైతే తన ఎమోషన్స్ ఏవైతే మీకు హైడ్ చేస్తారో ఇప్పుడు మీతో రీయూనియన్ అయ్యి తన ఎమోషన్స్ అనేది మీతో షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీతోనైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న ఆల్రెడీ ఈ పర్సన్ వచ్చి మ్యారీడ్ పర్సన్ లాగా అయితే నాకు చూపిస్తుందండి. కొందరికైతే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ కూడా ఉంది, కొందరికైతే న్యూ పర్సన్, కొందరికైతే అంటే కొందరికైతే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ వాళ్ళకు కూడా ఉంది, వాళ్ళకు కూడా వస్తుందండి. ఇది రీడింగ్ రిజనేట్ అవుతుంది. ఎవరెవరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు రిజనేట్ చేసుకోండి. కొందరు మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ చేస్తున్నారండి. అతనికి వేరే చాయిస్ ఉన్నా కానీ మిమ్మల్ని చూస్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ వచ్చి చాలా మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి. ఒక గురువు స్థానంలో ఉన్న పర్సన్, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. ఆ పర్సన్తోనైతే మీరు డీల్ చేస్తున్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. సొసైటీని అయితే కాదనైతే ఈ పర్సన్ ముందరికైతే రాడు. కాకపోతే మంచి పర్సనే, కాకపోతే మీ పైన ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, కానీ తన ఎమోషన్స్ అనేది చెప్పడు. సొసైటీని కాదని ఏ పని అయితే చెయ్యడు ఈ పర్సన్. ఇమ్మెచ్యూర్గా వచ్చి కొందరికైతే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉన్న వాళ్ళకైతే ఇమ్మెచ్యూర్గా వచ్చి మీకైతే మళ్ళీ ఇంకొందరికి ఏజ్లో చిన్న పర్సన్లా కూడా కనిపిస్తున్నారండి ఈ పర్సన్ వచ్చేసి. ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉన్న వాళ్ళైతే చిన్న పర్సన్తోని, అంటే తన మీకన్నా ఏజ్లో చిన్న ఉన్న పర్సన్తోనైతే డీల్ చేస్తున్నట్టుగా ఇక్కడైతే కనిపిస్తుంది. మళ్ళీ తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సనే మళ్ళీ వచ్చి మీతో రీయూనియన్ కావాలి, తన ఎమోషన్స్ అనేది షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ పైన ప్యాషన్ కూడా ఉందండి. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నారు, అలాగని మీ లైఫ్లో ఉండాలన్నా ఉండలేకపోతున్నారు వాళ్ళు. కొందరికి ఇది కర్మబంధం కూడా చూపిస్తుందండి. అలా అని మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలా అని ఇక్కడ ఉండలేకపోతున్నారు, అలా అని మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. కొందరికి సోల్మేట్ కనెక్షన్ ఉంది, కొందరికి కార్మిక్ కనెక్షన్ ఉంది. ఇక్కడ రెండు సిచ్యువేషన్లు అయితే నాకు కనిపిస్తున్నాయి. కొందరు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ వాళ్ళు ఉన్నారు, కొందరైతే పెళ్లి కాని వాళ్ళే ఉన్నారు. ఇక్కడైతే ఇలా కనిపిస్తుంది. కొందరు కార్మిక్ బంధం, కొందరికి సోల్మేట్ బంధం కూడా కనిపిస్తుంది. కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే చాలా వాళ్ళు వెళ్ళలేక ఇక్కడ ఉండలేక చాలా సఫర్ అయితే అవుతున్నారు. సోల్మేట్ కనెక్షన్ వాళ్ళకైతే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండలేకపోతున్నారు. ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు అనుకుంటున్నారు, అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీతోనైతే రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినందుకు చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీ పైన కోపంగా కూడా ఉన్నారండి. మీరు పాస్ట్లో తనని బ్లాక్లో పెట్టారేమో, చాలా పొసెసివ్నెస్గా కూడా ఆలోచిస్తున్నారు. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోలేదేమో, ఇప్పుడు షేర్ చేసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మీరే ఇక్కడ బ్లాక్లో పెట్టినట్టుగా అయితే కనిపిస్తుందండి. కొందరికైతే ఇక్కడ మా వ్యూవర్సే తనని బ్లాక్లో పెట్టినట్టుగా అయితే కనిపిస్తుంది. కాకపోతే అన్బ్లాక్ చేయాలి, నాతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు చాయిస్లు, ఒకటి కెరియర్, ఒకటి మీరన్నా ఉంటే రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అక్కడ కెరియర్ని, ఇక్కడ మిమ్మల్ని. తన లైఫ్లో ఏవైనా సరే రెండు సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నాడు. అలాగని మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాడు, అలాగని అక్కడ ఉండలేకపోతున్నారు. ఎలాగైనా సరే మళ్ళీ మీతోనైతే న్యూ బిగినింగ్ చేయాలి. తన ఎమోషన్స్ ఎవరి గురించి అయితే పాస్ట్లో మీ నుంచి చీటింగ్ చేసి వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తన ఎమోషన్స్ షేర్ చేసుకోవాలి, మీతో న్యూ బిగినింగ్ అయితే కావాలి అని అయితే అనుకుంటున్నారు. పర్సన్ వచ్చేసి మంచి పర్సనే, కానీ ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఎక్కడ కానీ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ నాకు. మీరు మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీరు అందం పరంగా కానీ అన్ని విధాలుగా సఫిషియంట్ ఉన్న పర్సన్. మీకు డబ్బు పరంగా కానీ దేనికి కూడా లోటు లేదు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. మీ కెరియర్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ అన్ని విధాలుగా మీ పైన మీరు ఫోకస్ చేసుకుంటూ ఇప్పుడు ఈ పర్సన్ వచ్చేసి మీకు అట్రాక్ట్ అవుతున్నాడు అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో ఎవరికైతే మనస్పర్ధలు ఉన్నాయో, ఎవరైతే గొడవపడి విడిపోయారో అవి తలుచుకొని తలుచుకొని అయితే బాధపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. కెరియర్ పరంగా ఎవరైతే చీటింగ్ చేసిపోయారో వాళ్ళు వచ్చి మళ్ళీ మీతోని మీకు డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ 2-3 సినారీలు ఉన్నాయండి. ఒకరేమో డబ్బు పరంగా మిమ్మల్ని మోసం చేసి పోయిన వాళ్ళంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు డబ్బులు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఫ్రెండ్స్ అయితేనేమో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి న్యూ బిగినింగ్ చేసి మీతో హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉన్న వాళ్ళైతేనే వేరే ఆప్షన్ ఉన్నా కానీ మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళని ఇద్దరిని మెయింటైన్ చేయాలని అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉన్న వాళ్ళైతే అనుకుంటున్నారు. సోల్మేట్ కనెక్షన్ ఉన్న వాళ్ళైతేనేమో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. అందరికీ ఉంది కమిట్మెంట్, అందరికీ ఇప్పుడు అన్ని ఏ సినారియోలో ఉన్నాయో అందరి కమిట్మెంట్ ఇవ్వాలని అయితే ఉందండి. ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ వాళ్ళకైతే వాళ్ళని మిమ్మల్ని ఇద్దరిని మెయింటైన్ చేయాలనే ఉద్దేశం ఉంది. సోల్మేట్ కనెక్షన్ వాళ్ళకైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉంది. ఫైనాన్షియల్ పరంగానైతేనేమో మీ డబ్బులు మీకు ఇచ్చేసేయాలి అన్న ఉద్దేశంతోనైతే ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు, మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మీ డబ్బులు మీకు ఇచ్చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీ ఎనర్జీకి అట్రాక్ట్ అవుతున్నారు, మీ డ్రెస్సింగ్ స్టైల్కి, మీ హెయిర్ స్టైల్కి, మీ గ్రోత్కి, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీకి, మీ అన్ని విధాలుగా మీకైతే మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. మీకు ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ ఎండ్ చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరు ఎలా ఉండేవాళ్ళో అలా ఉండాలి, మళ్ళీ తన లైఫ్లోకి సెలబ్రేషన్ తెచ్చుకోవాలి, హ్యాపీగా ఉండాలి వాళ్ళు, మీరు తన లైఫ్లో ఉంటేనే హ్యాపీ అన్నట్టుగా అయితే ఫీల్ అవుతున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ కూడా పెళ్ళి కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మ్యారీడ్ పీపుల్ అయితే మీతో హ్యాపీగా రీయూనియన్ అయ్యి హ్యాపీగా ఉండాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఫ్రెండ్స్ పరంగా అయితే మీ లైఫ్లోకి వచ్చి హ్యాపీగా న్యూ బిగినింగ్ చేయాలి, పాస్ట్లో ఏమైనా చీటింగ్ చేసి ఉంటే అవన్నీ మర్చిపోయి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అన్ని సినారియోలో అయితే చెప్పానండి నేను. ఇప్పుడు సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి మళ్ళీ నీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ కావాలి, కనెక్షన్లో సక్సెస్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇమ్మెచ్యూర్గా ఏమైనా బిహేవ్ చేసి ఉంటే అది సారీ చెప్పి మీతోనైతే రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, మళ్ళీ మీరు వస్తే రీయూనియన్ మీ దగ్గరకు వస్తే మరి మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని కూడా భయపడుతున్నారు. ఎలాగైనా సరే యూనివర్స్కి అయితే ప్రేయర్ చేస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతోనైతే న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీ కనెక్షన్ల పైన అయితే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ తీసుకొస్తుందండి వీళ్ళని. ఇదండి. నెంబర్స్ వచ్చేసి 6 5 8 9 10 2 4 15 25, 23, 18, 20, 30 numbers అయితే కనిపిస్తున్నాయండి. ఇనిషియల్స్ వచ్చేసి S, U, Q, W, B, C, T, F, E, J ఈ నెంబర్స్ అయితే, ఈ ఇనిషియల్స్ అయితే ఉన్నాయండి. రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి. ఈ అన్ని రాశులు అయితే ఉన్నాయండి. ఎక్కువ పెంటికల్ ఎనర్జీ ఉంది అండి. వాళ్ళు అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. కప్స్, పెంటికలు ఇవే కనిపిస్తున్నాయండి. వీళ్ళైతే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకైతే స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు. అది ఏ రిలేషన్ అయినా సరే, ఏదైనా సరే మీతో రీయూనియన్ కావాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మీతోనైతే న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే భయపడుతున్నారు, మీ ఎనర్జీకి వాళ్ళు భయపడుతున్నారు. కాకపోతే మీకు అట్రాక్ట్ అవుతున్నారు. ఇదండి. ప్లీజ్ అండి, కామెంట్స్ పెట్టండి మీకు రిజనేట్ అవుతుందా లేదా అనేది.